హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. అయితే ఏపీ రాష్ట్రంలో ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. పదిహేను రోజుల్లో సర్వే, పది లక్షల ఇల్లులు మంజూరు కాబోతున్నాయి. రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి సొంతిల్లు కల్పించేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఈ క్రమంలో వచ్చే పదిహేను రోజుల్లో ప్రత్యేక సర్వే నిర్వహించి ఇల్లు లేని కుటుంబాల జాబితా సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇటీవల సచివాలయంలో గృహ నిర్మాణక శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేద కుటుంబానికి సొంతిల్లు కలగాలని, అయితే ఇందుకోసం చేపట్టిన గృహ నిర్మాణక ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయాలని స్పష్టం చేశారు. అయితే వచ్చే ఏడాది మార్చి నాటికి పది లక్షల ఇల్లులు నిర్మాణం పూర్తి చేయడమే లక్ష్యమని తెలిపారు. దానితో పాటు సీఎం ఆదేశాల ప్రకారం వచ్చే నెలలో మూడు లక్షల ఇల్లులకు గృహ ప్రవేశాలు జరగనుండగా సంక్రాంతికి మరో రెండు లక్షల ఇల్లులు లబ్ధిదారులకు అందించనున్నారు. దానితో పాటే ప్రాజెక్టులను ఏబీసీ కేటగిరీలుగా విభజించి నిర్మాణాన్ని వేగవంతంగా చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం పట్టణాల్లో రెండు సెంటులు, గ్రామాల్లో మూడు సెంటుల స్థలాలు పేద కుటుంబాలకు కేటాయించే ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని చెప్పారు. అలాగే ఇంకో వార్త కూడా తెలియజేయడం జరిగింది. పెద్ద కుటుంబాల కోసం ఉమ్మడి ఇల్లు నిర్మించే ఆలోచన కూడా చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. పీఎంవై అర్బన్ గ్రామీణ, పీఎం జన్మాన్ తదితర పథకాల కింద రాష్ట్రానికి ఇప్పటి వరకు పద్దెనిమిది పాయింట్ ఐదు తొమ్మిది లక్షల ఇల్లులు మంజూరయ్యాయి. వీటిలో తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి లక్షల ఇల్లులు నిర్మాణం పూర్తయింది. ఒక్కో ఏడాదిలో రెండు పాయింట్ ఎనిమిది ఒకటి లక్ష ఇల్లులు సిద్ధమవుతున్నాయి. అయితే వచ్చే నెలలో మరో పంతొమ్మిది వేల ఇల్లులు లబ్ధిదారులకు అందుబాటులోకి రానున్నాయి. గత ఏడాదిలో గృహ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదమూడు పాయింట్ యాభై కోట్లు ఖర్చు చేసింది. ఇప్పటికే పూర్తయిన నాలుగు వేల మూడు వందల ఐదు లేఅవుట్లలో రహదారులు, డ్రైనేజీలు వంటి మౌలిక వసతుల కోసం మూడు వేల రెండు వందల తొంభై ఆరు పాయింట్ యాభై ఎనిమిది కోట్లు కేటాయించనుంది. దానితో పాటు టిడ్కో ఇళ్ల నిర్మాణం తుది దశలో రెండు వేల పద్దెనిమిదిలో నూట నాలుగు పట్టణ స్థానిక సంస్థల్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు టిడ్కో ఇళ్ల నిర్మాణానికి టెండర్లు పిలిచిన ప్రభుత్వం ఇప్పటి వరకు లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసింది. ఇందులో ఎనభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఇళ్లు లబ్ధిదారులకు అప్పగించగా మరో ఎనభై నాలుగు వేల తొంభై నాలుగు ఇళ్లు తుది దశకు చేరుకున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేసినట్లుగా వచ్చే మార్చి నాటికి పది లక్షల ఇళ్లు పూర్తి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.